అత్యంత అనుభవశీలైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వంలో వారి దూరదర్శత అంటే మీరు అనుకోవచ్చు, ఏమిటి ఆవశ్యకత, ఎందుకు పేరెంట్స్ డే జరపాలి అంటే, ఈవేళ ఈ స్కూల్లో చదువుతున్న ఈ విద్యార్థులందరూ కూడా చాలా ధన్యులని నేను అనుకుంటాను. అంటే ఈ ఆధునిక యుగంలో పేరెంట్స్ యొక్క ఆలోచన కానీ, సమాజం పరిగెడుతున్న తీరు కానీ, ఈ కార్పొరేట్ స్కూల్ చూసి అందులోనే అద్భుతాలు జరుగుతాయని చాలామంది నమ్ముతారు. కానీ అది వాస్తవం కాదు. నాతో సహా చాలామంది మేము కూడా ఇటువంటి స్కూల్లో చదువుకుని పైకి వచ్చిన వాళ్ళమే. ఎందుకంటే ఇంతటి ఫెసిలిటీస్ కానీ, ఇంతటి విశాలమైనటువంటి గదులు కానీ, ఆడుకోవడానికి గ్రౌండ్స్ కానీ మీకు ప్రైవేట్ స్కూల్లో ఎక్కడ ఉండవు. కాకపోతే అంటే చిన్న న్యూనతాభావం. ఈవేళ తర్ఫీదు పొందినటువంటి టీచర్లు ఎన్నో దశాబ్దాలుగా పాఠాలు చెప్తున్న టీచర్లు మీ స్కూల్లో ఉంటారు. ఈవేళ ప్రైవేట్ స్కూల్లో వెళ్ళి చూడండి, వారు ఎవరో అంటే తప్పుగా వేరే రకంగా కూడా మాట్లాడటం లేదు, వీరి ముందు వారు ఎవరో కూడా సరిసాడు కాదు. అంత అద్భుతమైన డెడికేటెడ్ టీచర్స్. ఎక్కడో ఒకటి రెండు చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, కానీ నాకు తెలిసి మెజారిటీ టీచింగ్ స్టాఫ్ అంతా కూడా అద్భుతం. వాళ్ళ కృషి, పట్టుదల, వాళ్ళ స్కూల్ని ముందు భాగంలో నిలపాలన్నటువంటి కోరిక చాలా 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 సందర్భాలు చూస్తాను. నేను నా వ్యక్తిగతంగా నేను ఫీల్ అయ్యేది, భారతదేశం లాంటి దేశంలో విద్యా వైద్యం కంపల్సరీ ప్రభుత్వం ఆధీనంలోనే ఉండాలి.